ఓకే, మనం B T R Academy summer camp two thousand twenty ఫైవ్లో తెలుగులో సెకండ్ టాపిక్ వచ్చేసి ఔపవిభక్తులు. What is our second topic name? Yesterday మనం ఆల్రెడీ విభక్తి ప్రత్యయాల గురించి తెలుసుకున్నాం, అవునా? పదాల మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని చెప్పేటివి విభక్తులు, విభక్తులను గురించి తెలిపేటివే ప్రత్యయాలు అని చెప్పి. మరి ఇక్కడ ఔప విభక్తులు అంటే ఏంటి అనేది నిర్వచనం రాసుకున్నాం చూడండి. డూము ఊలు మొదలగునవి విభక్తి ప్రత్యయములు. వాటికి సమీపముగా అనగా ముందు ఆగమ ఆదేశాత్మకములుగా వచ్చు ఈటీతి అను వర్ణములకు ఉపవిభక్తులని పేరు. ఈ ఉపవిభక్తులు వచ్చినట్టి శబ్దములకే ఔపవిభక్తులని పేరు. బహువచనంలో ఈ ఔపవిభక్తులు రావు. సో దీన్ని బాగా అర్థం చేసుకోవాలి, కొంచెం ట్రిక్కీ ఎక్స్ప్లెనేషన్ ఇది. మనకి ఆల్రెడీ విభక్తి ప్రత్యయాల్లో ప్రత్యయాలు తెలుసు. డూము ఊలు నిన్నులను కూర్చి గురించి చేతం చేయం తోడంతో ఇవన్నీ ఉన్నాయి కదా. సో వాటిని విభక్తి ప్రత్యయాలు అని చెప్పి అంటారు. ఈ విభక్తి ప్రత్యయాలు ఎప్పుడైతే ఒక పదంలో వస్తాయో ఆ పదంలో ఆ పదం కంటే ముందర అనగా ముందు అని చెప్పిన చూడు, వాటి సమీపముగా అనగా ముందు ఆ పదం కంటే ఫర్ ఎగ్జాంపుల్ do అని వచ్చింది అనుకో, దానికంటే ముందు నిన్ననుంది, నీ ఉంది, అవునా? నీకంటే ముందు. సో ఆ పదాల కంటే ముందు ఆగమ ఆదేశాత్మ ఆదేశాత్మకములుగా, ఆగమం అంటే అవసరమై, ఆదేశాత్మకంగా అంటే ఖచ్చితంగా అని చెప్పి వస్తే వచ్చేటువంటివి మూడే మూడు వస్తాయి. ఈ టి తి. ఏమేమి వస్తాయి? ఈ టి తి. సో ఆ ఈ టి తిలని ఏమంటారంటే ఉపవిభక్తులు అంటారంట. ఏమంటారు? ఆ ఉపవిభక్తుల శబ్దాలు వస్తే ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, లీ, లీలో ఏం శబ్దం ఉంది? ఈ శబ్దం ఉంది. అట్లనే టీ, టీలో ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. అట్లనే నే తిని, తీలో ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. సో ఈ ఉపవిభక్తుల యొక్క శబ్దాలు మనకి విభక్తుల ముందు వస్తే చేతం చేయం తోడంతో తృతీయ విభక్తి ముందు లీ వచ్చింది. సో ఇలా ఆ విభక్తి ప్రత్యయాల ముందు ఈ ఉపవిభక్తుల యొక్క శబ్దాలు వస్తే ఆ శబ్దాలనే ఔపవిభక్తులు అంటారు. ఏమంటారు? మనం ఎగ్జాంపుల్ చూస్తే ఈజీగా అర్థమవుతుంది. కాలు, కాలు ప్లస్ ని, నీ అనేది ఏమి విభక్తి? నిన్నున్ లన్ కూర్చి గురించి కాబట్టి నీ అనేది ద్వితీయ విభక్తి. సో కాలుకి ద్వితీయ విభక్తి నీ చేరితే ఏమైందంటే కాలిని అయింది. సో ఈ ద్వితీయ విభక్తి నీ ముందర లీ అంటే ఈ అనేటువంటి శబ్దం వచ్చింది. సో ఇక్కడ లీ అనే దాన్ని ఔపవిభక్తి అంటారు. ఏమంటారు?
ఎందుకంటే కాలు ప్లస్ నీని కాలుని అని రాయలేం, కాలిని అని చెప్పి రాయాల. సో అక్కడ కాలిని అని రాయాల్సినటువంటి ఈ పదాన్నే ఔపవిభక్తి పదము అంటారు. సో ఈ విభక్తికి సరైన అర్థం చేకూర్చడానికి ఆ పదంలో వచ్చి ఇమిడిపోయేటువంటి పదాలే ఔపవిభక్తి పదాలు. ఓకేనా? కాలుని అని రాయకుండా అర్థం ఆ ఈ విభక్తికి ఒక అర్థాన్ని ఇవ్వడానికి కాలిని అని ఇక్కడ వచ్చి ఏవైతే చేరుతున్నాయో ఆ పదాలే ఔపవిభక్తి పదాలు. కాలు ప్లస్ చేత, కాలి చేత. ఏం శబ్దం ఉంది? ఈ శబ్దం ఉంది. నాగలి ప్లస్ ని, నాగటిని. ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. నాగలి ప్లస్ చే, ఆ నాగటి చే. ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. ఊరు ప్లస్ ని, ఏం శబ్దం ఉంది? మ్రాను ప్లస్ ని, మ్రానిని. ఏం శబ్దం ఉంది? త్రాడు ప్లస్ ని, త్రాటిని. ఏం శబ్దం ఉంది? అన్ని ప్లస్ ను, అన్నిటిని. ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. నెయ్యి ప్లస్ ని, నేతిని. ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. తి, నే తి ని, నెయ్యిని అనమన్నమాట, నేతిని అంటాం. తర్వాత నెయ్యి ప్లస్ చేత, ఏం శబ్దం ఉంది? నేతి చేత, తీ శబ్దం ఉంది. పగలు ప్లస్ ను, ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. రెండు ప్లస్ ను, రెంటిని. ఏం శబ్దం ఉంది? టీ శబ్దం ఉంది. రెండు ప్లస్ ను. చెయ్యి ప్లస్ ను, చేతిని. ఏం శబ్దం ఉంది? రాయి ప్లస్ ను, రాతిని. ఏం శబ్దం ఉంది? సో ఒక పదంలో ఎప్పుడైతే విభక్తి ప్రత్యయాలు వస్తాయో ఆ విభక్తి ప్రత్యయాలు వచ్చిన తర్వాత ఆ పదాన్ని ఇంకా అర్థవంతంగా మార్చడానికి విభక్తి ప్రత్యయాల ముందు వచ్చి చేరేటువంటి ఈ టి తి అనేటువంటి శబ్దాలనే ఔపవిభక్తి పదాలు అంటారు. ఓకే, బాగా అర్థమైందా? ఏమైనా డౌట్ ఉందా? సో ఒక పదంలో విభక్తి ప్రత్యయాలు వచ్చి యాడ్ అయినప్పుడు విభక్తి ప్రత్యయాల ముందునే ఆ విభక్తి ప్రత్యయాలు వచ్చిన తర్వాత ఆ పదాన్ని ఇంకా అర్థవంతంగా మార్చడానికి వచ్చి చేరేటువంటి ఈ టి తి అనేటువంటి శబ్దాలనే ఔపవిభక్తి పదాలు అని చెప్పి అంటారు. ఓకే ఓకే తెలుగులో మూడవ టాపిక్ వచ్చేసి పారిభాషిక పదాలు. ఏంది మూడవ టాపిక్?
పారిభాషిక పదాలంటే అర్థం ఏంటంటే, తెలుగులో ఎప్పుడైతే వ్యాకరణం నేర్చుకుంటామో వ్యాకరణంలో వచ్చేటువంటి సూత్రాల్లో కొన్ని వేరే భాషలకు సంబంధించినటువంటి సా తెలుగులో సంస్కృత భాష పదాలు, ప్రాకృతి భాష పదాలు, పాలి భాష పదాలు ఇట్లా కొన్ని వచ్చి చేరినాయన్నమాట. సో ఆ పదాలని మనం ఏం చేస్తామంటే సూత్రాల్లో చదువుతాం. అసలు ఆ పదాలకి అర్థాలు ఏంటి అనేది ఈ పారిభాషిక పదాల్లో మనము తెలుసుకుంటాం. ముందుగా అందులో ఫస్ట్ వచ్చేసి ద్రుత ప్రకృతికం. ఏంటిది ఫస్ట్ టాపిక్? ఆ ద్రుత ప్రకృతికం అంటే ఏంటంటే నకారంబు ధృతంబు, ధృతంబులైన పదాలను ద్రుత ప్రకృతికాలు అంటారు. ధృతం అంటే ఏంటంట? ఆ నకారంబుని ధృతంబు అంటారంట. అంటే నా అనేటువంటి శబ్దాన్ని ధృతము అని అంటారంట. ఒక పదంలో ధృతాలు వస్తే ఆ పదాలని ద్రుత ప్రకృతికాలు అంటారంట. అంటే ఒక పదంలో నా అనేటువంటి శబ్దం వస్తే ఆ పదాలను ఏమంటారు? ఆ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చూడండి, ధృతం అంటే ఇచ్చినారు. ఎన్ అనేటువంటి సౌండ్ కానీ, నువ్వు కానీ, నా కానీ, నీ కానీ పదంలో వచ్చి చేరితే, ఆ పదం చివరిలో వచ్చి చేరితే వాటిని ద్రుత ప్రకృతికాలు అంటారు. ఈ ద్రుత ప్రకృతికాలకి ఎగ్జాంపుల్స్ ఇచ్చినారు. పూచెన్, ఏంటి ఫస్ట్ వర్డ్? చివరిలో ఏముంది? న్ ఉంది. వీచెన్, న్ అనే శబ్దం ఉంది. వచ్చును, తెచ్చిన, పచ్చని. సో ఇట్లా ధృతంబులు పదంలో ఉంటే ఆ పదాలను ద్రుత ప్రకృతికాలు అంటారు. సింపుల్గా చెప్పాలంటే నకారం పదంలో ఉంటే వాటిని ద్రుత ప్రకృతికాలు అంటారు. నెక్స్ట్ సెకండ్ టాపిక్ ఏమి? కళలు. ఏంటి సెకండ్ టాపిక్? కళలు అంటే ఏంటంట అంటే ద్రుత ప్రకృతికాలు కాని శబ్దాలను కళలు అంటారంట. అంటే పదంలో న అనేటువంటి శబ్దం లేనటువంటి పదాలన్నింటినీ కూడా కళలు అంటారంట. ఎగ్జాంపుల్ వచ్చేసి రాముడు, లాస్ట్లో డూ ఉంది. వీణ, ఇది ఈనా కాదు, ఇది అన. సీత. సో ఇట్లా ఏ పదమైనా ఆ పదం చివరిలో నకారం అంటే ధృతం లేనటువంటి పదాలన్నింటినీ కూడా కళలు అంటారంట. ఓకే, నెక్స్ట్ థర్డ్ టాపిక్ ఏమి? ఆమ్రేడితం. ఆమ్రేడితం అంటే అర్థం ఏంటంట? ద్విరుక్తస్య పరం రూపం ఆమ్రేడితం. అంటే మీ ఒక పదం రెండు సార్లు ప్రయోగించబడితే ఆ రెండింటిలో రెండవ పదానికి ఆమ్రేడితం అని పేరు. ద్విరుక్తస్య పరం రూపం అంటే ఒకే పదాన్ని రెండు సార్లు వాడితే.
ఒకే పదాన్ని రెండు సార్లు వాడి ఒక కొత్త పదాన్ని తయారు చేస్తే దాన్ని ఆమ్రేడితం అంటారు. చూడండి, ఆహా ప్లస్ ఆహా ఏమైంది? ఆహాహా అయింది. ఏమి ప్లస్ ఏమి ఏమైంది? ఓహో ప్లస్ ఓహో. సో ఇట్లా ఒకటే పదాన్ని రెండు సార్లు ఉపయోగించి ఒక కొత్త పదాన్ని తయారు చేస్తే దాన్నే ఆమ్రేడితం అంటారు. ఓకే, నెక్స్ట్ సంధి. అంటే రెండు పదాలు కలిస్తే పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశమగుటను సంధి అంటారు. నీట్గా అర్థమయ్యేటట్లు చెప్పాలంటే రెండు పదాలను కలిపి ఒక కొత్త పదాన్ని తయారు చేస్తే ఆ రెండు పదాలని కలిపి రాయడం కష్టమైనప్పుడు రాముడు ప్లస్ అతడు, రాముడు అత రాముడు అతడు అని చెప్పి రాయలేం. సో అట్లాంటప్పుడు ఏం చేస్తామంటే ఆ రెండు పదాలని కలిపి పూర్వపదం వచ్చేసి రాముడు, పరపదం వచ్చేసి ఉత్తర పదం వచ్చేసి అతడు. ఈ రాముడు ప్లస్ అతడుని కలిపి రాముడతడు రాసినాం. ఏం రాసినాం? రాముడు ప్లస్ అతడును కలిపితే ఏమైంది? రాముడతడు. సో ఇట్లా రెండు పదాలని కలిపి రాయడం కోసం మనం చేసేటువంటి ఆ మార్పునే సంధి అంటారు. ఏమంటారు? పూర్వ పరస్వరములకు పరస్వరం ఏకాదేశమగుటను సంధి అంటారు. ఇది పూర్వస్వరం, ఇది పరస్వరం. ఈ పూర్వ పరస్వరాల్లో ఈ చివరి పదానికి ఈ స్వరం అనేది వచ్చి ఆ కలిస్తే ఇక్కడ do by డా అయింది చూడండి. రాముడు ఊ ఉండాల, కానీ పరస్వరంలో ఉన్నటువంటి ఆ వచ్చి డూలో చేరింది. ఏమైంది? రాముడతడు అయింది. రాముడు ప్లస్ అతడు ఏమైంది? రాముడతడు అయింది. సో ఇట్లా పూర్వస్వరంలో వచ్చి పరస్వరం వచ్చి చేరడాన్నే సంధి అంటారు. ఏమంటారు? సో ఇవి పారిభాషిక పదాల్లో మొదటి నాలుగు పదాలు. ఇంకా చాలా ఉన్నాయి, అవి నెక్స్ట్ క్లాస్లో చెప్పుకుందాం. ఇక్కడ వరకు అర్థమైనాయా? ఓకే.